పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలోని జీఎం ఆఫీసు మూల మలుపు వద్ద ఉన్న శివాజీ విగ్రహం దగ్గర ఆరె కుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ 397వ జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రామగుండం మేయర్ మాంకాళి స్వామి మాట్లాడుతూ శివాజీ అందరి వాడని, కానీ కొంతమంది కొందరి వాడిగా చిత్రీకరిస్తున్నారని తెలిపారు. అదేవిధంగా శివాజీ పరమత సహనం పాటించేవాడని, అన్ని మతాలను కులాలను సమానంగా గౌరవించేవాడని అన్నారు. తన సైన్యంలో ముస్లింలకు ప్రత్యేక స్థానం కల్పించి అన్ని మతాల సమానమని చాటాడారు. మండల అధ్యక్షుడు మోహన్ రావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు సమ్మారావు, వివిధ డివిజన్ల కార్పొరేటర్స్, కుల సంఘ సభ్యులు చంద్రమోహన్, వీనేష్, రాజేశ్వరరావు, వీరన్న, వెంకటేశ్వర్లు, సాయిరాం, శ్యామరావు, మోహన్ రావు, లింగారావు, రవి తదితరులు పాల్గొన్నారు.
పూలమాలతో స్వీకరించి बोलो छत्रपति शिवाजी महाराज की, छत्रपति शिवाजी महाराज की, वीर शिवाजी, वीर शिवाजी,
జై భవానీ, జై భవానీ, జై భవానీ, వీర శివాజీ, జై భవానీ, వీర శివాజీ,
జై భవానీ.
జై భవానీ, వీర శివాజీ, వీర శివాజీ, జై భవానీ, వీర శివాజీ, జై భవానీ, వీర శివాజీ, జై భవానీ, జై భవానీ, వీర శివాజీ.
కార్పొరేటర్లు అందరూ కొంచెం ముందు రండి. వీళ్ళు కార్పొరేటర్స్ ఉన్నారు.
జై బోలో ఛత్రపతి శివాజీ మహారాజ్ కి వీర శివాజీ జై భవానీ, వీర శివాజీ జై భవానీ, జై భవానీ, వీర శివాజీ జై భవానీ, వీర శివాజీ. ఈరోజు ఎంతో ఎంతో ఆనందోత్సాహాలతో ఈరోజు మా మీద ఉన్నటువంటి ప్రేమ అభిమానాలతో అందరూ మరి ముఖ్య ఈ యొక్క జయంతికి 396 జయంతి పూర్తి చేసుకొని 97వ జయంతిని మరి ఈరోజు మనం జరుపుకుంటున్నాం. ఇక్కడ పాల్గొన్నటువంటి ముఖ్య అతిథులు మన నూతన మేయర్ అయినటువంటి మహంకాళి స్వామి గారు, అదేవిధంగా అందరూ మరి మా మీద అభిమానంతో వచ్చినటువంటి ప్రజాప్రతినిధులు, డివిజన్ సంబంధించిన కార్పొరేటర్లు, మరి మిత్రులు, కులాభిమానులు, కుల పెద్దలు అందరూ కూడా మనస్ఫూర్తిగా శివాజీ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
शिवाजी महाराज के, शिवाजी महाराज के।
మరి మా కుల సభ్యులకు, మిత్రులందరికీ, శ్రేయోభిలాషులందరికీ జై భవాని.
ఏదైతే పేద ప్రజలందరినీ కూడగట్టి అది చేసిండ్రో, ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా రాష్ట్రంలో కూడా ప్రతి పేదవాడికి, సామాన్యుడికి కూడా ప్రభుత్వం అందించే ప్రతి ఫలం కూడా అందాలి, చివరి ఇంటి వరకు కూడా చేరాలనే సంకల్పంతో ముందుకు పోతా ఉన్నారు. దానిలో భాగంగా రామగుండం నియోజకవర్గానికి గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు చరిత్రలో కనీవిని ఎరగని రీతిలో దాదాపుగా 800 కోట్ల రూపాయలు తీసుకొచ్చి కార్పొరేషన్ అంతా కూడా అభివృద్ధిలోకి తీసుకురావాలి, రామగుండం పునర్నిర్మాణం జరగాలి అని చెప్పేసి వారు తపన పడతా ఉన్నారు. రామగుండం ప్రజలందరూ కూడా వారి అడుగులు అడుగు వేసి ఈ ప్రాంత అభివృద్ధిలో ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఒకటే చెప్తా ఉన్నాం, ఇక్కడ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ఎమ్మెల్యే గారు ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ కు సంబంధించి దాదాపుగా కాంగ్రెస్ పార్టీ 40 మంది, 60 మంది కార్పొరేటర్లు ఒక కుటుంబ సభ్యులుగా ఉండి ఈ ప్రాంతంలో ప్రజల ఎజెండాగానే మా ఎజెండాగా మార్చుకొని ప్రజలకు ఏం కావాలి, వాళ్ళకి ఏమైతే ఏం చేస్తే ఈ ప్రాంతం అంతా కూడా బాగుపడుతుంది, ప్రజల ఎజెండా ఏంటిదో తెలుసుకొని పూర్తి స్థాయిలో అనుభవం ఉన్న కార్పొరేటర్లందరినీ కూడా కలుపుకొని, కొత్త కార్పొరేటర్లందరినీ కూడా కలుపుకొని తప్పకుండా ఈ ఆరె కుల సంఘానికే కాకుండా అన్ని కులాలకు, అన్ని సంఘాలకు, అందరికీ కూడా ప్రతి విషయంలో కూడా సపోర్టుగా, మద్దతుగా ఉంటామని, దీని అంతటికీ కూడా గౌరవ ఎమ్మెల్యే గారు ప్రతి విషయాన్ని కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షించి ప్రతి వారికి కూడా అందుబాటులో ఉండాలనే ఆలోచనతోటి ఏదైతే ఎమ్మెల్యే గారు ఉన్నారో వారి సూచనల మేరకు, వారి సూచనలకు అనుగుణంగా ఈ ప్రాంతాన్ని అన్ని రంగాలలో అభివృద్ధిలోకి తీసుకొచ్చేందుకు ప్రతి వారు కూడా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా కలిసి రావాలని చెప్పేసి ఛత్రపతి శివాజీ గారి జయంతి సందర్భంగా కోరుతా ఉన్నాం. ప్రజలందరూ కూడా కలిసి రండి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేద్దాం. అభివృద్ధి ఏకైక లక్ష్యంగా ముందుకు వెళ్తాం.
ఈరోజు కొత్త కౌన్సిల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రజల దగ్గరకు వస్తారు. ప్రజాపాలన అనేది మరొకసారి ప్రజలకు ఎలా చూపించాలి, ఎలా పనిచేయాలనేది కొత్తగా ఈ అందరికీ కూడా మరొకసారి మాట్లాడుకొని అన్ని నిర్ణయం తీసుకుంటామని తెలియజేస్తూ మరొకసారి జై శివాజీ, జై శివాజీ, జై భవానీ, జై భవానీ. ధన్యవాదాలు. శివాజీ 397వ జయంతి ఉత్సవాల సభాధ్యక్షులు సోదరుడు సమ్మారావు గారికి, అలాగే స్థానిక కార్పొరేషన్ అధ్యక్షులు మోహన్ రావు గారికి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న ఆరెకుల సంఘ మిత్రుల సోదరులందరికీ, అలాగే నా తోటి కార్పొరేటర్లు సోదరిమణి కవిత గారికి, సాంబమూర్తి గారికి, రమేష్ గారికి, సతీష్ గారికి, ముస్తాఫా గారికి, సతీష్ గారికి, రాజేందర్ గారికి, దుర్గట సతీష్ గారికి, రాజు గారికి, శ్రీనివాస్ గారికి, బాబియా గారికి, వడ్లూరు రవి గారికి, నాగరాజు గారికి, శ్రీనివాస్ గారు, రమాదేవి గారికి, అలాగే ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఛత్రపతి శివాజీ ఒక గొప్ప పోరాట యోధుడు అనే విషయం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. చరిత్ర తెలియని వాళ్ళు చరిత్రను నిర్మించలేరని ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిండ్రో దాన్ని అనుసరించి ఆ రోజు మహారాష్ట్ర మొత్తం కూడా మరాఠా యోధులందరినీ కూడా ఒక తాటిపైకి తీసుకొచ్చి ఈ దేశంలో మొఘల్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా పోరాటం చేయాలి. అప్పుడున్న ముస్లిం మొఘలులందరూ కూడా మన స్త్రీలపై జరుగుతున్న అత్యాచారాలు కావచ్చు, లేకపోతే మన దేశాన్ని కొల్లగొట్టి ఈ ప్రాంతాన్ని అంతా దోచుకోవాలి, ఈ సామ్రాజ్యాన్ని ముస్లిం సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి వాళ్ళు ఏదైతే తలంచిర్రో దానికి వ్యతిరేకంగా పోరాటం చేయడమే కాకుండా మహారాష్ట్ర మరాఠా సామ్రాజ్యం అంతా కూడా ఆ రోజు ఒక ఉద్యమాన్ని తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఎంతో మంది అమరులైనప్పటికీ కూడా చెక్కు చెదరని విశ్వాసంతో, ఆత్మస్థైర్యంతో మొఘలుల మొత్తాన్ని, ఆ సామ్రాజ్యాన్ని పునాతునకలు చేసిన గొప్ప పోరాట యోధుడు మన ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు. అలాంటి నాయకుడు భారతదేశంలోనే కాకుండా మన పక్క రాష్ట్రంలో ఉండి ఈ ప్రాంతాన్ని అందరికీ కూడా స్ఫూర్తినిచ్చి వారు చేస్తున్న పోరాటం ఏదైతే ఉన్నదో, సామాన్యుడు కూడా నేను కూడా ఈ యుద్ధంలో పాల్గొనాలి, ఈ పోరాటంలో పాల్గొనాలి, ఇది నా దేశం, నా దేశాన్ని వేరే వాళ్ళు వచ్చి కొల్లగొడతా ఉన్నారు, ఖచ్చితంగా నా దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి భారతదేశ పౌరుడిగా మా మీద ఉందని గుర్తు చేసి ఎన్నో ఏళ్లు పోరాటం చేస్తే ఎప్పుడు కూడా యుద్ధాలలో మీరు చూడండి, ఎవరైతే మనతోటి ఉంటారో వాడే వెన్నుపోటు పొడిచే పరిస్థితి ఉంటది. అట్లనే శివాజీ మహారాజ్ తోటి ఉన్న వేరే వారిని పిలిపించి, సంధికని పిలిపించి ఆ రోజు శివాజీ మహారాజును కత్తులు ఏది కూడా ఆయుధాలు లేకుండా తయారు చేసి ఆ తర్వాత వాళ్ళే చంపిన చరిత్ర ఈ మొఘలులకు ఉన్నది. అలాంటి వాళ్ళను కూడా తర్వాత తన తర్వాత ఉన్న వాళ్ళందరూ కూడా ఆ సామ్రాజ్యాన్ని మొత్తం కూడా మొఘల్ సామ్రాజ్యాన్ని తునాతునకలు చేసి ఈ భారతదేశం నుంచి వెళ్ళగొట్టిన గొప్ప చరిత్ర. అదే మాదిరిగా ఈ రోజు మన ప్రాంతం వాళ్ళు కూడా తెలంగాణ మన ప్రాంతం మనకు రావాలి, మనలా మనమే పాలించుకోవాలి, మన ఉద్యోగాలు మనకు రావాలని చెప్పేసి ఆ రోజు ఛత్రపతి శివాజీ ఏదైతే దేశం కోసం, రాష్ట్రం కోసం, ప్రజల కోసం పోరాటం చేసిండో అదే మాదిరిగా తెలంగాణ కోసం కూడా మనందరం కూడా పోరాటం చేసి ఈరోజు తెలంగాణ సాధించుకోవడం జరిగింది. సాధించుకున్న తెలంగాణలో 10 ఏళ్ళు కూడా మనం అందరం కూడా ఒక బానిసలలాగా బతికితే ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సామాన్యులకు, అతి సామాన్యులకు కూడా ప్రతి పథకం అందాలనే ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు, గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు ఈ ప్రాంతం అంతా కూడా ఎప్పుడు కూడా సుభిక్షంగా ఉండాలి, సుఖశాంతులతోటి ఉండాలి, ప్రతి పేదవాడికి ప్రజాపాలనలో ప్రభుత్వం అందిస్తున్న ప్రతి పథకం కూడా అందాలనే ఆలోచనతోటి ఈరోజు ముందుకు వెళ్తా ఉన్నారు. ఆ